BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ఘనంగా పద్నాలుగవ జాతీయ ఓటర్ల దినోత్సవం. ప్రజాస్వామ్య దేశంలో రాజ్యాంగం కల్పించిన వజ్రాయుధం ఓటు హక్కు. యువతీ యువకులందరూ తమ ఓటు హక్కును వినియోగించుకోండి. మీ తల్లిదండ్రులు తమ ఓటు హక్కును వినియోగించుకునేలా అవగాహన పెంచండి. మన ఇంట్లో ఓటు హక్కు కలిగిన ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలి. జిల్లా కలెక్టర్. ఓటు హక్కు మన ప్రాథమిక హక్కులో ఒక భాగం. ప్రతి పౌరుడు నిష్పక్షపాతంగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలి. జిల్లా న్యాయ సేవా అధికార సంస్థ కార్యదర్శి. చిత్తూరు ప్రజాస్వామ్య దేశంలో రాజ్యాంగం కల్పించిన వజ్రాయుధం ఓటు హక్కు అని జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి షణ్మోహన్ పేర్కొన్నారు. పద్నాలుగవ జాతీయ ఓటర్ల దినోత్సవం పురస్కరించుకుని చిత్తూరు నాగయ్య కళాక్షేత్రంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి మరియు జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి కరుణాకుమార్, జిల్లా జాయింట్ కలెక్టర్ పి శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ఎస్ షణ్మోహన్ మాట్లాడుతూ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన యువతీ యువకులందరూ వినియోగించుకోవాలని అన్నారు. జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి మాట్లాడుతూ ప్రజాస్వామ్య దేశంలో రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కును నిష్పక్షపాతంగా వినియోగించుకోవాలని తెలిపారు. జాతీయ క్రీడాకారుడు మరియు జిల్లా ఐకాన్ తులసిరెడ్డి మాట్లాడుతూ ఓటు హక్కు అనేది ఆయుధమని, కావున ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు. జాతీయ బ్యాడ్మింటన్ క్రీడాకారిణి గుల్జార్ మాట్లాడుతూ ఓటు హక్కును వినియోగించుకోవాలని అన్నారు. ఓటర్ నమోదులో విశేష కృషి కల్పిన ఈఆర్ఓ సృజన, చిత్తూరు మరియు కార్వేటి నగరం ఏఈఆర్ఓ అరుణ, రవిలు, సూపర్వైజర్లు, బిఎల్ఓలు, కంప్యూటర్ ఆపరేటర్లు అవార్డులను అతిథుల చేతుల మీదుగా ప్రదానం చేశారు. కార్యక్రమంలో భాగంగా సీనియర్ సిటిజన్స్లకు సన్మానం చేయడంతో పాటు యువ ఓటర్లుగా నమోదు చేసుకున్న వారికి ఎపిక్ కార్డులను ముఖ్య అతిథుల చేతుల మీదుగా అందజేశారు. సాంస్కృతిక కార్యక్రమాలు చేసిన విద్యార్థులకు ప్రశంసా పత్రాలు, అవార్డులను ప్రదానం చేశారు. జ్యోతి ప్రజ్వాలనతో ఈ కార్యక్రమం ప్రారంభం కాగా జాతీయ గీతాలాపనతో కార్యక్రమం ముగిసింది. ఈ కార్యక్రమంలో D R D A P D Tulasi, R D O Chinnaiah, municipal commissioner Aruna, Chittoor tahsildar Muralimohan, సంబంధిత అధికారులు, విద్యార్థిని విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
తీసుకున్న ప్రతి ఒక్కరూ ప్రతిసారి ఓటు వేయగలిగే వేయగ వేయాలి అని చెప్పి ఆ అవగాహన కల్పించాలన్న ఉద్దేశంతో ఇవాళ పిల్లలతో ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరు మనం భారతీయులైనందుకు, మనం ఈ ఈ కంట్రీలో ఇంత స్వేచ్ఛగా బతుకుతున్నందుకు the least that we can do అంటే, సో దయచేసి అందరికీ ఈ సందర్భంగా ఆ, నేను చెప్పదలుచుకుంది, ఈసారి ప్రతి ఒక్కళ్ళు మన ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఓటు వేస్తారని చెప్పి ప్రతిజ్ఞ చేయాలి. అండ్ ఆ దిశగా ప్రతి ఒక్కళ్ళు ప్రయత్నం చేస్తారని కోరుకుంటూ నాకు నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you.
జాతీయ ఓటర్స్ దినోత్సవం జరుపుకోవాల్సినటువంటి ఆవశ్యకత మీ అందరికీ తెలుసు. రాజ్యాంగం కల్పిస్తున్నటువంటి హక్కు ఏదైతే ఉందో ఆ హక్కును మరి నిష్పక్షపాతంగా మీరు ప్రజాస్వామ్యంలో మీరందరూ కూడా పట్టుకోవాలి. Pillars of democracy. Vote హక్కుని కరెక్ట్గా ఉపయోగించుకుంటే ఈ ప్రజాస్వామ్య దేశాలన్నీ కూడా ఎంతో అభివృద్ధిలోకి వెళ్తాయి. ఓటు ఓటు అంటాం. అసలు ఓటు అంటే ఓటు అంటే ఎన్నుకోవడం. అంటే నలుగురు ఐదుగురు అభ్యర్థులు ఉన్నప్పుడు ఎవరినో ఒకరిని మనం ఎన్నుకోవడం, అది ఓటు. ఓటర్ అంటే ఎవరు అంటే ఎవరైతే ఆ అభ్యర్థులు ఎన్నుకుంటారో ఆ వ్యక్తి ఓటర్. సరే, రాజ్యాంగం కల్పిస్తున్నటువంటి హక్కు మనం ఎంతో విరోచితంగా పోరాడి మరి బ్రిటిష్ వాళ్ళు ఆ సామ్రాజ్యం నుంచి మనం ప్రజాస్వామ్యాన్ని పొందిన తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగంలో మనకి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క ఓటు హక్కును కల్పించడం జరిగింది. ఒక గొప్ప విషయం ఏంటంటే, నాకు ఆస్తి హక్కు ఉంటే, నాకు ఆస్తి ఉంటే ఆ ఆస్తిని వేరే వాళ్ళ పేరు మీద నేను రాయొచ్చు నిర్భయంగా. నాకు ఒక పుస్తకం మీద అధికారం ఉంటే దాని మీద పేటెంట్ లేకపోతే కాపీరైట్ ఉంటే దాన్ని వేరే వాళ్ళకి నేను అమ్మేయవచ్చు. కానీ మీరు ఒక్కటి గుర్తుపట్టుకోండి, రాజ్యాంగం కల్పిస్తున్నటువంటి ఈ యొక్క ఓటు హక్కు ఏదైతే ఉందో అది మాత్రం ఎవరికి ఇవ్వడానికి అవ్వదు. Vote is a right, non transferable. ఏ నాడైతే మనం నిష్పక్షపాతంగా ఓటు హక్కుని అన్నది మనం వినియోగిస్తామో అప్పుడే మనం నిజమైనటువంటి పౌరులు అని నేను మీ అందరికీ తెలియజేయడానికి చాలా గర్వపడుతున్నాను.
ఓటు అంటే స్వేచ్ఛ. ఫస్ట్ మనకి ఇక్కడ స్వేచ్ఛ అనేది అన్నిటికీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేవి ఉంటాయి. ఎక్కడ బయటికి వెళ్ళాలన్నా, లోపలికి రావాలన్నా ప్రతి ఒక్కటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. కానీ ఒక్క ఓటుకు మాత్రం మనకి రూల్ అనేది ఉండదు. అది మన స్వేచ్ఛ. మనకి ఎవరు కావాలంటే రూలింగ్ ఎవరు చేస్తున్నారో వాళ్ళకి ఓటు వేసే హక్కు మనకి ఉంటుంది. కానీ ఇప్పుడు మనకి రాజ్యాంగంలో చెప్పారు, ప్రజల పాలన, మీరు నిర్ణయించుకునే ప్రతి ఒక్క ఆలోచన ఓటు అనేది మనకు మన ఎవరిని నాయకుల్ని ఎన్నుకోవాలా అనేది కూడా మన చేతిలోనే ఉంటుంది. ఆ ఎన్నిక మీకు మెచ్యూర్ మైండ్. మీకు పిల్లలకి స్టూడెంట్స్ కూడా ఎందుకు ఎయిటీన్ ప్లస్కి మనకి ఓటర్స్ ఇచ్చారు. మీరు ఇంటర్ వరకు నార్మల్లో ఉంటారు, డిగ్రీ ఎయిటీన్ అక్కడికి ఒక గ్రాడ్యుయేషన్ అనేది వస్తారు. మెచ్యూర్ మైండ్, ఆ మెచ్యూర్ మైండ్తో ఆలోచించుకొని ఓటు వేయండి. అందరూ కూడా ఓటర్స్ చేసుకోండి. ఎయిటీన్ ప్లస్ అయిన వాళ్ళు కూడా ఈ ఓటర్స్ డేని హ్యాపీ.
కంప్లీట్ చేసుకోండి.
చెప్పాలంటే ముందు ఒక వందేళ్ళ ముందు ఆ, మన ప్రాంతాల కోసం ఫైట్ చేసేది. ఇప్పుడు అదే ఇప్పుడు ప్రభుత్వాలు మారిన తర్వాత అదే ఆయుధం ఆ ఓటు ఓటు ద్వారా మనము ఆ, మన ప్రభుత్వాన్ని ఎన్నుకుంటామని. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ఓటుని ఉపయోగించుకొని మనము ముందుకెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
Of Bastar, polling stations were set up for the first time in independent India. Efforts have meant one hundred percent registration of particularly vulnerable tribal groups. one lakh persons with disability as our voters. Also available for eighty plus and P W D voters to vote from the comfort of their homes.
భారతదేశ భారతదేశ.